నీతి కథలలో చిలుక గబ్బిలం కథ. ఒక యజమాని చిలుకను పట్టి తెచ్చి చక్కని పంజరంలో పెట్టి ఇంటి చూరికి ఆ పంజరాన్ని తగిలించాడు. రోజూ దాన్ని చూస్తూ ఆనందించేవాడు. చిలుక కూడా చీకటి పడితే చాలు గొంతెత్తి చక్కగా పాడుతూ ఆనందంగా ఉండి ఉండేది. ఇది చాలా రోజులుగా గమనించిన ఒక గబ్బిలం ఒక రాత్రి వేళ దాని దగ్గరికి వచ్చి, మిత్రమా, పగలంతా మౌనంగానే ఉంటావు కదా, చీకటి పడేసరికి ఇలా గొంతెత్తి పాడుతావు దేనికి అని కుతూహలంగా అడిగింది. ఆ మాట విని చిలుక నవ్వి, నేను పాడడానికి చాలా కారణాలున్నాయి. ఇంతకుముందు నేను పగలంతా సరదాగా పాడుతూనే ఉండేదాన్ని. అప్పుడు ఈ ఇంటి యజమానికి చిక్కి ఇలా పంజరం పాలయ్యాను. అందుకే నేను పగటిపూట పాడడం మానేశాను అని చెప్పింది. ఇది విన్న గబ్బిలం నవ్వి, జరిగిన కీడు జరిగిపోయాక ఇంకెందుకు పగటిపూట పాడకుండా ఉండడం? ఈ తెలివి నీకు ముందే ఉండి ఉంటే ఈ పంజరం బ్రతుకు తప్పేది కదా అని జాలిపడింది. నిజమే, జరగవలసిన ప్రమాదం జరిగిపోయాక దాని గురించి జాగ్రత్త పడడం దండగ కదా.